తిరుమలలో బోటింగ్ అంశంపై వివాదం రాజుకుంది. పాప వినాశనంలో బోటింగ్ ట్రయల్ రన్ నిర్వహించడంపై పలువురు భక్తులు అభ్యంతరాలను వ్యక్తం చేస్తున్నారు. అయితే కుమారధార, పసుపుధార నీరు మొత్తం పాప వినాశనంలో చేరుతుంది. ఈ ప్రాంతంలోనే టీటీడీకి చెందిన పాప వినాశనం తీర్థం, గంగాదేవి ఆలయం కూడా ఉంది. తిరుమల పుణ్యక్షేత్రాన్ని ఇలా పర్యాటక కేంద్రంగా మార్చే యత్నాలు తగవని భక్తులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సెక్యూరిటీ ఆడిట్లో భాగంగానే ప్రయోగాత్మకంగా బోటింగ్ టీం అక్కడ పర్యవేక్షించిందని అటవీ శాఖ తిరుపతి పాలనాధికారి డిఎఫ్ఓ వివేక్ ఆనంద్ వివరణ ఇచ్చారు. ఇక్కడ నుంచి బాలపల్లె, చిట్వేల్ అటవీ ప్రాంతం వరకు బయోస్పియర్ సరిహద్దులున్నందున రక్షణకు ఈ ప్రదేశం కీలకమవుతుందన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకే బయోస్పియర్ రిజర్వ్ పరిధిలో ఎకో టూరిజం అభివృద్ధికున్న అవకాశాలను పరిశీలిస్తున్నామని తెలిపారు. తిరుమల వంటి పుణ్యక్షేత్రం పరిధిలో ఇలాంటి ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టే ముందు అందరి అభిప్రాయాలను తీసుకుంటామని, అందరి సమ్మతితోనే ముందుకు వెళ్తామని చెప్తున్నారు. ఇక తిరుమల శ్రీవారి ఆలయంలో మార్చి 30వ తేదీన ఉగాది ఆస్థానాన్ని పురస్కరించుకొని మంగళవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఆగమోక్తంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయం వెలుపల టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుతో కలిసి టీటీడీ ఈవో జె శ్యామలారావు గారు మీడియాతో మాట్లాడారు. సాధారణంగా ఉగాది, ఆణివార ఆస్థానం, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు వచ్చే మంగళవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. స్వామివారి మూల విరాట్ను వస్త్రంతో కప్పి ఆలయ శుద్ధి నిర్వహించారని తెలిపారు. ఈ ఆగమ ప్రక్రియలో నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. ఆ తర్వాత స్వామివారి మూల విరాట్కు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ, నైవేద్య కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతి ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు బోర్డు సభ్యులు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి గారు, జేఈఓ వీరబ్రహ్మం గారు, ఇతర ఆలయ అధికారులు పాల్గొన్నట్లు టీటీడీ ఓ ప్రకటనలో తెలిపింది.